హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు రైతు అనే వాళ్ళు రైతే రాజు అంటారు కదా, ఆ రైతు ఎప్పటికీ రాజే. కానీ అలా అవ్వాలంటే మన కాలానికి అనుగుణంగా వ్యవసాయం చేయాలి. అలా చేసినప్పుడే రైతు రాజు అవ్వగలడు. ఆ వ్యవసాయం ఏంటో చూద్దాము. యూకలిప్టస్ చూస్తున్నారు కదా, జామాయిలు అంటారు ఈ తోట. ఇది ఎకరానికి 1000 మొక్కలు పడుతున్నాయి. ఇది ఇన్వెస్ట్మెంటు 1000 మొక్కలతో పాటు మ్యాన్ పవర్ ఛార్జెస్, ట్రాన్స్పోర్టింగ్ ఇవన్నీ కలుపుకొని 10,000 వరకు అవుతుంది, 10,000 అవుతుంది. కానీ ఇంకా తర్వాత ఇన్వెస్ట్మెంట్ అనేది ఉండదు అసలు. వేసేసినాక ఇంకా మనకి దీంతో పని లేదు, వదిలేసి మనం ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు. మనం ఇటువైపు చూడక్కర్లేదు కూడా 5 సంవత్సరాల వరకు. దాని అంతటా అదే పెరిగిపోతూ ఉంటుంది. మనకి మోటార్లు కానీ వాటర్ కానీ ఎటువంటి అవసరం లేదు. వర్షం నీరే దీనికి సరిపోతుంది. సో ఎటువంటి నేలలో కూడా మనం వేసుకోవచ్చు. దీనివల్ల బెనిఫిట్స్ ఏంటంటే ప్రజెంట్ టన్ను రేటు ఇది 4000 ఉంది. అలాగే మన ఎకరానికి 1000 మొక్కలు వేసాం కాబట్టి ఎలా లేదన్నా సరే అప్రాక్స్గా మన ఎకరం మొక్కలు కూడా మనకి 50 టన్నుల వరకు రావచ్చు. 50 టన్నులు కూడా 2 lakh అవుతుంది ఫస్ట్ సంవత్సరం, అంటే ప్రజెంట్ రేటు. నెక్స్ట్ వచ్చే 5 సంవత్సరాలు ఇంకా పెరుగుతూనే ఉంటుంది కాబట్టి ఇంకా ఎక్కువ రావచ్చు. అలాగే వ్యవసాయం ఒక్కసారి నాటితే చాలు 20 years వరకు మొక్కలు వస్తూనే ఉంటాయి. 5 సంవత్సరాల తర్వాత కటింగ్, 5 సంవత్సరాలు మనం కటింగ్ చేస్తాము. మళ్ళీ దాని పక్కన మొక్క పుడుతూనే ఉంటుంది, కొత్త మొక్క. మళ్ళీ ఆ మొక్కలు 5 సంవత్సరాలు అయినా కటింగ్ చేసుకోవచ్చు. మళ్ళీ తర్వాత అలా 4 టైమ్స్ చేసుకోవచ్చు. సో దీనివల్ల అన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది ఆయుర్వేదిక్ మొక్క కూడా ఇది. దీని ఆకులు యూజ్ చేసుకొని మనం నీటిలో మరగబెట్టి మనం హీట్ చేసి వాటర్ కానీ స్నానం చేస్తే చాలా మంచిది. బాడీ పెయిన్స్, కీళ్ళ నొప్పులు అవి తగ్గుతాయి. అంతటి మంచి వ్యవసాయం ఇది. అందరూ యూజ్ చేసుకుంటారని చెప్పి నా మనవి. ఇలాంటి ఉపయోగకరమైన పంటలు వేసుకొని రైతు బాగా ఆర్థికంగా ఉండాలనేది నా ఆశ.
చూసారా మొక్క ఇది? ఇది ఒక 3 years అవుతుంది మా పక్క వాళ్ళది.
ఈ తోట మా పక్క వాళ్ళది. ముందు చూపించిన తోట చిన్న మొక్కలు ఉన్నాయి కదా, అది మాదే తోట. ఒక 20 సెంట్లు వేసాము. మీకు ఏమనిపించిందో కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. నచ్చింది అనుకుంటున్నాను. ఓం సాయిరాం.